ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రామాలన్నీ కూడా జలమయమవడమే కాకుండా ఏడు చూసినా కానీ సముద్రాన్ని తలపిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మహబూబాబాద్, ఖమ్మం మున్నేరు వాగు ప్రభావంతో ఎటు చూసినా కానీ సముద్రాన్ని తలపించడమే కాకుండా గ్రామాల్లోకి నీరు వెళ్ళి, అదేవిధంగా కాలనీలోకి నీళ్లు వెళ్ళి పట్టణాలన్నీ కూడా సముద్రంలా తలపిస్తూ ఉన్నాయి. వాగులు వంకలు పొంగి రోడ్లన్నీ కొట్టుకుపోవడమే కాకుండా ప్రజలు నానా అవస్థలు పడుతూ వారి అవస్థలతోటి వారు బ్రతుకులు ఇలా అయిపోయిందన్న కర్మలోకి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఎటు చూసినా కానీ రాకపోకలు బంద్ అయి కరెంటు స్తంభించి వారు ఒక అడవిలో ఉన్నట్టుగా భావిస్తూ ఉన్నారు. ఇక ఆ వరద ప్రభావిత ప్రాంతాలకు టాలీవుడ్ ఇండస్ట్రీ అంతా కూడా ముందుకు రావడం జరిగింది. ఇక ముందుగా మాత్రం ఈ యొక్క వరద ప్రభావంతో అతలాకుతలమైన ప్రజలందరికీ సేవ చేయడానికి, అదేవిధంగా వారికి కూడుగుడ్డ, అదేవిధంగా వారి నివాసాన్ని చక్కబరుచుకోవడం కోసం, ఆ గ్రామాలు అభివృద్ధి పదంలోకి వెళ్ళడం కోసం టాలీవుడ్కు చెందిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు స్వయంగా రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయల భారీ విరాళం అందించడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సహాయ నిధికి యాభై లక్షలు, సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క సహాయ నిధికి యాభై లక్షల రూపాయల చొప్పున తాను రెండు తెలుగు రాష్ట్రాల కోటి రూపాయలు ప్రకటించడం వెంటనే మిగతా ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీలంతా కూడా ముందుకు రావడం జరిగింది. అయితే ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ గారు చేసిన ఈ యొక్క సహాయానికి ఆంధ్రప్రదేశ్లోని హిందూపుర శాసన సభ్యులు నందమూరి బాలకృష్ణ గారు కృతజ్ఞతలు తెలుపుతూ ఎన్టీఆర్ చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేనిదని, అదేవిధంగా తన తండ్రి గారైనటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి యొక్క పోలికలే జూనియర్ ఎన్టీఆర్ గారికి అచ్చం అలాగే ఉన్నాయని, అదేవిధంగా పేదలకు సహాయం చేయడంలో నాన్నగారు ఎలా ముందుంటారో జూనియర్ ఎన్టీఆర్ కూడా అలాగే ముందుకు వస్తున్నారని బాలకృష్ణ గారు కొంచెం ఎమోషనల్ అవుతూ జూనియర్ ఎన్టీఆర్ గారి పైన ఈ యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నందమూరి బాలకృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ గారిపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సెన్సేషన్గా మారడంతో ఈ యొక్క వీడియో ట్రెండింగ్.